భగవంతుని ఆశీర్వాదంతో ఈరోజు కామాఖ్య అమ్మవారి దర్శనం చేసుకోవడం జరిగింది. నేను అమ్మవారి దర్శనంతో ఈ రోజుకి ద్వాదశ జ్యోతిర్లింగాలు, శక్తి పీఠాల దర్శనాలు పూర్తి చేసుకున్నాను. వాటితో పాటుగా మన భారతదేశంలో ఉన్న మహోన్నతమైన దేవాలయాలలో ఉన్న గొప్ప గొప్పవి మన ద్వారకా, పూరి జగన్నాథ్, అలాగే బద్రీనాథ్, వీటితో పాటుగా గురువాయూర్ పద్మనాభ స్వామి, రంగనాథ స్వామి టెంపుల్, బృహదీశ్వర స్వామి టెంపుల్, వీటి అన్నిటితో పాటుగా మన చరిత్రను, మన గొప్పతనాన్ని చాటి చెప్పే ఇప్పటికీ కూడా సైంటిఫికల్గా కూడా వాటి రహస్యాన్ని కూడా ఎవరు తట్టుకోలేక కనుక్కోలేకపోతున్నారు. అట్లాంటి గొప్ప గొప్ప కట్టడాలైన మన హంపి, మన అజంతా–ఎల్లోరా, వాటితో పాటుగా మన మహాబలేశ్వరు, మళ్ళా మన శాంతి స్వరూపమైన మన బోధగయ, అలాగే హరిద్వార్, ప్రశాంతతకు నిలయమైన హరిద్వార్, రిషికేశ్, అలాగే సాహసానికి రూపమైన మన అమృత్‌సర్, ఇలాంటివి నేను మన భారతదేశంలో ఉన్న మన కేదార్నాథ్ నుంచి రామేశ్వరం వరకు, బద్రీనాథ్ నుంచి పూరి జగన్నాథ్ వరకు ఉన్న అన్ని దేవాలయాలను, మన హెరిటేజ్ సెంటర్స్ని, టూరిస్ట్ ప్లేసెస్ని నేను దర్శించుకున్నాను. భగవంతుని దయతో నాకు ఈ భాగ్యం కలిగింది. నేను భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, దయచేసి మీరందరూ కూడా తిరగండి, మీరందరూ కూడా మన చరిత్రను తెలుసుకోండి, ధర్మాన్ని తెలుసుకోండి. పుస్తకాలు చదువుతాం కానీ అక్కడ నిజంగా ప్రాక్టికల్ నాలెడ్జ్ తెలుసుకొని అక్కడ సాంప్రదాయాలు, అక్కడ కట్టు, అక్కడ బొట్టు, అక్కడ మాటలు, అక్కడ విచారాలు, అక్కడ ఆచారాలు అన్నీ తెలుసుకుంటే మనం నిజంగా కూడా మన భారతదేశ గొప్పతనాన్ని తెలుసుకుందాం, మన చరిత్రను మనము తెలుసుకుందాం, పిల్లలకు తెలియజేస్తాం. వాటితో పాటు రాబోయే భవిష్యత్తుని బలంగా దృఢంగా నిర్మాణిద్దాం. యాక్చువల్గా అంతకు ముందు నేను ఒక 20 years back start చేశాను నా జర్నీని. అప్పుడు కొంచెం హార్డ్గా ఉండే, కానీ ఇప్పుడు మన భారతదేశంలో అయిన డెవలప్మెంట్లో అన్ని రోడ్వేస్, ఎయిర్వేస్, రైల్వేస్ అన్నీ కూడా డెవలప్ అయ్యాయి, అందరికీ అందుబాటులలో ఉన్నాయి. కాబట్టి ప్లీజ్ మీ ఫ్యామిలీస్ తోటి భారతదేశాన్ని ఫస్ట్ చూడండి, తర్వాత విదేశాలకు వెళ్ళండి.